వెల్కమ్ టు నమితా న్యూస్ విద్యార్థులు నిరుద్యోగుల జీవితాలతో కూటమి సర్కార్ చెలగాట మాడుతున్న నేపథ్యంలో మార్చి పదమూడున వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత పోరు గోడ పత్రికలను ఆవిష్కరించిన ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ విద్యార్థులు నిరుద్యోగుల జీవితాలతో కూటమి సర్కార్ చిలగాటుమాడుతోందని వైఎస్ఆర్సీపీ మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త ఎస్ నిస్సార్ అహ్మద్ ఆరోపిస్తూ వైఎస్ఆర్సీపీ పిలుపు మేరకు మార్చి నెల పన్నెండవ తేదీ బుధవారం వైసీపీ పార్టీ విద్యార్థుల మరియు నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి చంద్రబాబు సర్కార్పై నిరసన ఘలాన్ని తెలుపుతూ సబ్ కలెక్టర్ కార్యాలయంలో విడతి పత్రం అందజేయనున్నట్లు తెలిపారు ఈ ప్రధాన డిమాండ్లు ఏమనగా ఐదు త్రైమాసికాలుగా ఫీజు డిఎంబర్మెంట్స్ వసతి దీవెన కింద ఇవ్వాల్సిన నాలుగు వేల ఆరు వందల కోట్ల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు భృతి ఇవ్వాలని కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రయత్నాలను ఉపసంహరించుకోవడంతో పాటుగా పేద విద్యార్థులకు వైద్య విద్యను సరిగా అందరికి నమస్కారం ఈరోజు పన్నెండవ తేదీ వైఎస్ఆర్ సిపి రాష్ట్ర నాయకత్వం తలపెట్టిన బాట ఫీజు మీద పోలపాటు కార్యక్రమానికి మద్దతుగా ఈరోజు మేము కూడా పోస్టల్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టినాము ఇక్కడ వైఎస్ఆర్ శ్రీ శ్రేణులందరూ ఇక్కడ వచ్చేసన్ను పోస్టల్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నాము ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఏది కూడా గవర్నమెంట్ ఫీజు ఫీజు రింబర్స్మెంట్ చిన్న చూపు చూసి యాక్చువల్గా చెప్పాలంటే ఫీజు రింబర్స్మెంట్ అనేది ఒక ఒక మంచి గిఫ్ట్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చేందుకు మనకు పెద్ద మంచి గిఫ్ట్ ఒకటి చెప్పినారు ఆయన ఏమంటే ఒక ప్రజలకు అందరికీ ఒక పేదరికం నిర్మూలనకు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ విద్యలోనే దాన్ని నిర్మూలించిన కొత్త నిశ్చయంతో ఆయన వచ్చేది ఫీజు రింబర్స్మెంట్ అనేది తీసుకుని వచ్చారు అదేవిధంగా ఆయన ఆ రోజు తల ఫీజు రింబర్స్మెంట్ వలన చాలామంది పేద విద్యార్థులందరూ డాక్టర్లు ఇంజనీర్లు అయ్యి ఈరోజు యూరోప్ అమెరికా ఆస్ట్రేలియా అన్ని చోట్ల వాళ్ళు తిరిగి ఈ రోజు వాళ్ళు మంచి మంచి ఎడ్యుకేషన్ చదివిన తర్వాత ఆడు ఉద్యోగాలు చేసి ఈ రోజు వాళ్ళు విలేజెస్ ఎక్కడ పోయినా మంచి మంచి కాలేజ్ మంచి మంచి ఇండ్లు కానీ అన్ని రకాలుగా వాళ్ళ జీవితాలని బాగుపడి ఈ రకంగా తలపెట్టిన ఈ కార్యక్రమానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చేస్తున్నాను ఐదు త్రైమాసిక ఇది పెండింగ్ లు పెట్టేసి దానికి చిన్న చిన్న చూస్తా ఉన్నాను యాక్చువల్ గా ఈ ఈరోజు అది లేకపోతే చాలామంది పేద విద్యార్థులు ఈ రోడ్డు మీద పడే అవకాశం ఉంది కాలేజీల్లో వాళ్ళకు సర్టిఫికేట్ లేకుండా వాళ్ళకు వచ్చిందను రోడ్డు మీద పడేసి వాళ్ళు రోడ్డు మీద పంపించేస్తున్నారు వాళ్ళు తిరిగి కూలీలు పోయే పరిస్థితి ఉంది ఇన్ని జిల్లాలు ఒక పది పదహైదు సంవత్సరాలుగా తలపెట్టిన ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు నేల రాసేస్తా ఉంటాం కాబట్టి మేము కోర్టునేది ఒకటే ఖచ్చితంగా తీసి నుండి త్రైమాసిక బకాయిలన్నీ తీర్చల్లా ఖచ్చితంగా పేదవాళ్లకు పేద విద్యార్థులకు సహాయం చేయాల అదేవిధంగా రెండోది వచ్చిందు మన విలే డీళ్లకు మన నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తామని కూడా చెప్పినారు పదిహేను మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తాము ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తాము లేని పక్షంలో మూడు వేల రూపాయలు వృత్తి ఇస్తామని చెప్పినారు ఇంతవరకు దాని గురించి ఏమీ లేదు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో కూడా దాని గురించి ఏమీ ప్రస్తావన లేదు ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కూడా దాని గురించి ప్రస్తావనే లేదు ఒక్క రూపాయి కూడా దాన్ని కేటాయించలేదు ఆ రకంగా ప్రతి ఇంటికి ప్రతి మన ఒక నిరుద్యోగికి కనీసం అంటే ఏడు వేల రెండు వందల రూపాయలు డెబ్బై రెండు వేల రూపాయలు బాకీ పడింది ప్రభుత్వం ఇంతవరకు ఒక రూపాయలు వాళ్ళు చెల్లించింది ఏమీ లేదు కాబట్టి మేము కోరుకునేది కాబట్టి ఉద్యోగ వృద్ధి కూడా చెప్పిన విధంగా ఉద్యోగ వృద్ధి కూడా చేయాలా అదేవిధంగా మూడోది వచ్చిన మెడికల్ కాలేజెస్ను ప్రైవేటైజేషన్ చేస్తున్నారు ఇండిపెండెన్స్ నుండి జగన్మోహన్ రెడ్డి గారు ధూళిని వచ్చినప్పుడు కేవలం పదకొండు గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదిహేడు గవర్నమెంట్ కాలేజ్ మెడికల్ కాలేజ్లో తీసుకుని వచ్చాను తీసుకుని వచ్చిన తర్వాత దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు పెరిగినాయి పెరిగిన తర్వాత పెరిగిన తర్వాత మంది పిల్లలు వచ్చినాను వై వైద్య విద్య ఉపయోగ విధానం ఉండింది అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మన వ్యక్తుల నాయకులు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కూడా పోయేసి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మదనపల్లి కూడా మెడికల్ కాలేజ్ తీసుకుని రావడం జరిగింది కానీ ఈరోజు ఏం చెప్తా ఉంది ఐదు మెడికల్ కాలేజెస్ ఫస్ట్ ప్రయారిటీలో తీసుకొచ్చి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసేసారు దాని తర్వాత వచ్చిన ప్రభుత్వము ఈ దీనికి మెడికల్ దీనికి వండిచి చూపించేసి ఇంతవరకు దాని గురించే ఏమీ లేదు ఉండే కాలేజెస్ను కూడా ప్రైవేటైజేషన్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగదు దానంలో ప్రైవేటైజేషన్ చాలా భాగస్వాములు చేసి వాళ్ళకు అంత ప్రొవైడ్ ఉద్దేశంతో అంత తక్కువ ఇది చేస్తా కాబట్టి మేము కోరుకునేది ఒకటే టీటీవీ విధానం అని మీరు తీసుకుని వస్తే ఖచ్చితంగా మందులు అందరూ ఖండిస్తూ ఉన్నాము దీనికి నిరసనగా రోజు ఫీల్ యూనివర్సిటీ తల్లిదండ్రులు కానీ తర్వాత స్టూడెంట్స్ కానీ నిరుద్యోగం స్టూడెంట్స్ కానీ ఈ మెడికల్ కాలేజీలు కూడా అలా చేసినందుకు మేము అందరూ కలిసి రాయచోటిలో పన్నెండో తేదీ పొలపెడతా ఉన్నాము పోరుపాటు కార్యక్రమం అందరూ ఇక్కడ ఉండే నాయకులు నాయకులు కానీ తల్లిదండ్రులు కానీ స్టూడెంట్ కానీ పెద్ద ఎత్తున వచ్చేందుకు రాయచోటికి వచ్చేదను దీన్ని సక్సెస్ చేస్తాను